अंडर ब्रिज बनाओ किसी के घर नहीं गया ना कुछ तकलीफ नहीं होती ना तकलीफ की बात है। अंडर ब्रिज का प्रॉब्लम क्या है? एक कतरा पानी नहीं ठहरता भाई साहब न्यू टेक्नोलॉजी एक कतरा पानी नहीं ठहरता एक कतरा पानी भी नहीं ठहर सकते कर सकते हैं उसका काम संडे सिटी में
अरे उनके बात कराना रखो तुम्हें काय को कर रहा होता तुम्हें काय को करे?
ఒక్క చుక్క నీళ్ళు నిలబడకుండా చేయొచ్చు. మాణిక్ నగర్ ఉంది ఆల్రెడీ స్లమ్ము ఇంకా పూర్తిగా డెడ్ అయిపోతుంది. మాణిక్ నగర్ మొత్తము ఈ ఫోర్టీన్ వార్డ్ థర్టీన్ వార్డ్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మొత్తం డెడ్ అయిపోతుంది. అసలు మా సైడ్ ఒక మళ్ళీ కూడా చూడరు తెలుసా, ఆల్రెడీ స్లమ్ ఉంది. అరే అండర్ బ్రిడ్జ్ ఆల్రెడీ ఉన్న అండర్ బ్రిడ్జ్ డెవలప్ చేసి అయిపోతుంది కదా. ఇక్కడ ఉన్న స్కూల్ పిల్లలు నీకు ఎ- ఎక్కడ కర్మల మైదానం పోయి నీకు గడిలో పోయి ఎక్కి వస్తారా ఈ స్కూల్ పిల్లలు? ఈ స్కూల్ పిల్లలు ఎక్కడి నుంచి రావాలి? గేట్ బంద్ ఉంటే అండర్ బ్రిడ్జ్ చేసుకోవాలి. అరే అండర్ బ్రిడ్జ్ అయిపోయిందా?
ఎన్ని సంవత్సరాల నుంచి
అయితే ఐదు నిమిషాలు అవుతుంది. నువ్వు బ్రిడ్జ్ ఎక్కడానికి ఎంత దూరం పోవాలి? నువ్వు ఫ్లాట్ ఎక్కడానికి ఎంత దూరం పోవాలి? మీ- మీరు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. మీరు
నొప్పి అవుతుందా
ఒకవేళ ఎక్కాలంటే
ప్రాబ్లం ఏంటి వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళ ముందర మనం చెప్పాలా? మీరేమన్నా నొప్పి అవుతుందా మాట్లాడుతున్నావు?
సోమన్న మాణిక్ మాణిక్ నగర్లో పోయి ఏడెక్కాలా మేము
क्या प्रॉब्लम हो रहा है हमारा घर जा रहे वहाँ पे
మాణిక్ నగర్ పోయి మేము కర- గడిలో పోయి ఎక్కాలా మేము లే రెండు కిలోమీటర్ పోయి మేము మేము ప్లాన్ ఎక్కాలా? ఐదు నిమిషాలు ఏమైతుంది? ఫ్లైఓవర్ ఉన్న పడేయకుండా కర్మల మైదానికి అవుతారు నా- నా- నా ఇదో అండర్ బ్రిడ్జ్ బనావు అరే అండర్ బ్రిడ్జ్ పోతాయి భాయ్ సాబ్ వాటర్ పోతుంది ఎందుకు పోదు వాటర్ ఎందుకు పోదు? వాటర్ పోవాలి మనం చెప్తున్నాం
జరా జరా
एक ऑटो नहीं
ఆలోచన.
आप ये जो बताए बहुत अच्छा बताए और रोड तो आप जो बता रहे हैं वहाँ पे।
डाउन होना है जो बोल रहे हैं। सेकंड जो आ रहा ग्रीन सिटी ग्रीन सिटी से जो वो भी वहाँ पे और सुहाना में वहाँ पे वो भी तीस साठ फीट की रोड ग्रीन सिटी से लेके अपना निजामुद्दीन दरगाह तक वहाँ पे सेटबैक हो रहा तो कल भी पब्लिक को सेटबैक है किसी तक चले आ रहे किसी की तकलीफ नहीं होगी। पुलिस बोली तो हो रही बड़ी हो वो भी मार्किंग हुआ नहीं नहीं, वो भी मार्किंग हुआ बता रहा हूँ। हाँ है, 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 आके वो भी मार्किंग करके गए, वो भी मार्किंग करके गए।
वो अलग विषय, वो अलग विषय, ये तो होने दो पहले। पहले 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 ये तो होने दो, इसके बाद वो देखेंगे।
होता वो, वो होने के बाद वो भी होगा, वो भी मार्किंग हो रहा है
नहीं बिल्कुल बिल्कुल वो
आपके बात को हम सही
ఆ, లిఫ్ట్ పెట్టమంటే అయిపోతుంది. లిఫ్ట్ పెట్టండి సార్. అక్కడ అక్కడ కూడా ఎక్కడ అక్కడ సార్ ఆ, అక్కడ ఎవరు ఎక్కడ పెద్ద మనుషులు పోతారు ఇక్కడ షాపింగ్ బా- బాజా కూరగాయలకు దేనికైనా పోవాలంటే ఎట్లా పోతారు? లిఫ్ట్ దాను. ఆ, ఆ, చేయండి మరి. అట్లయినా పర్లేదు, అట్లయినా పర్లేదు, ఎక్సిలేటర్ అయినా పర్లేదు.
फोर टाइम अब इसको भी अगर हम फेल करें तो जिंदगी में नहीं होता है, जिंदगी में नहीं होता।
ఒకటేసారి చెప్పినట్టు అంత దూరం కూడా తీసుకెళ్తే ఒక్క ఇల్లు డిస్టర్బ్ కాదంటే ఇంకా డిస్టర్బ్ అవుతున్నాయంటే.
प्रपोजल रख दिया प्रपोजल रख दिया। సాబ్ పిల్ల చెప్తున్నారు కదా,
ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసినప్పుడు
అది సెట్ బ్యాక్ ఏముంటది, నాలుగైదు ఫీట్లు ఉంటాయి సెట్ బ్యాక్ ది.
కొంచెం
అది అయితే కంపల్సరీ దానికి ఒక ఒక ఫీట్, రెండు ఫీట్, మూడు, ఐదు దాకా ఉంటుంది సార్.
ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసినప్పుడు ఏదో కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఐదు ఫీట్ దాకా ఉంటుంది.
మనం అది ఓపిక పట్టుకోవాలి తప్పదు.
ఐదు ఫీట్ పోతే ఎవరికి ఏమి ఇబ్బంది కాదు.
పెద్ద మనిషిగా అనుకుంటాం సాధ్యమైనంత వరకు ఎక్కడైనా కొంచెం పోవాల్సి వస్తే కూడా సపోర్ట్ చేయాలి. ఇది అందరికీ కావాల్సిన విషయం.
రేపు ఎక్కువ తీసుకుంటారు అప్పుడు మేమెవరు
విజన్ విజన్ విజన్
రేపు ఎక్కువ తీసుకుంటారు అప్పుడు అది చేసి మాకు చూపించిన తర్వాతనే అది ఓకే చేయండి,
అక్క అక్క మాట్లాడుతున్నారు.
విజన్ ఫైనల్ విజన్ తయారు చేసుకున్నప్పుడు ఇది మనమే మాడిఫికేషన్
అంతవరకు అయితే చేయకూడదు.
సార్ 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 ఒక నిమిషము మీరు మ్యాప్ తయారు చేయండి సార్.
చేసుకోవడానికి రాదు మేడం. ఎస్సీ ఎంసీ ఎవరిలో మాడిఫికేషన్
ఇప్పుడు ఈ దేశానికి మ్యాప్ తయారు చేయండి. ఇంకోటి ఆ, ఇక్కడ మెట్లతో మ్యాప్ తయారు చేయండి. అన్ని మూడు నాలుగు మ్యాప్లు తయారు చేసి ఏది అయితే మంచి అవుతుంది అనేది పబ్లిక్
మెట్లు మెట్లు వద్దన్న మెట్లు వద్దే వద్దు. నేల మెట్ల లిఫ్ట్ పెడితే అయిపోతుంది. లిఫ్ట్ లిఫ్ట్ పెడితే.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.